మనసుతో తెలుసుకోండి, హృదయంతో ఆలోచన చేయండి. భారతీయ బ్యాంకులను దోచుకుని దేశం విడిచి పారిపోయిన వ్యక్తుల జాబితా చెప్తాను చూడండి. 1 విజయ్ మాల్యా, 2 మెహుల్ చోక్సీ, 3 నీరవ్ మోడీ, 4 నిశాంత్ మోడీ, 5 పుష్పేష్ పద్య, 6 ఆశిష్ జోబాన్ పుత్ర, 7 సన్నీ కల్రా, 8 ఆర్టీ కల్రా, 9 సంజయ్ కల్రా, 10 వర్ష కల్రా, 11 సుధీర్ కల్రా, 12 జాదిన్ మెహతా, 13 ఉమేష్ సన్నగా, 14 కమలేష్ సన్నగా, 15 నీలేష్ పరిహో, 16 వినయ్ మిట్టల్, 17 చేతన్ జయంతిలాల్ దారా, 18 నితిన్ జయంతిలాల్ దారా, 19 దీప్తిబన్ చేతన్, 20 సవియా సేత, 21 రాహుల్ గోయల్, 22 అల్కా గోయల్, 23 లలిత్ మోడీ, 24 రితేష్ జైన్, 25 హితేష్ ఎన్ పటేల్, 26 మయూరి బెహన్ పటేల్, 27 ఆశీష్ సురేష్ బాయ్. మొత్తం దోపిడీ 10 ట్రిలియన్ రూపాయలు, అంటే మొత్తం 10 ట్రిలియన్ రూపాయలు, అంటే 10,000 కోట్ల రూపాయలు. వీళ్ళలో ఆర్ఎస్ఎస్ నుండి ఎవ్వరు లేరు, బజరంగ్ దళ్కు చెందినవారు లేరు, శ్రీరామసేనకు చెందినవారు ఎవరు లేరు, హిందూ విజిలెన్స్ ఫోరం ఎవరు లేరు. వీళ్ళెవరు బీజేపీకి చెందినవారు కారు. ఇవేమీ విశ్వ హిందూ పరిషత్కు చెందినవి కావు. ఇంకో విషయం తెలుసా? 2014 మే 1వ తేదీ నుంచి ఒక్కరు కూడా ఏ బ్యాంకు నుంచి ఏ రుణము తీసుకోలేదు. యాంటోనియో కాంగ్రెస్ అధికారంలో ఉన్న 2004 నుంచి 2014 వరకు బ్యాంక్ దోపిడీ కాలం. మరి నేడు ఈ సిగ్గులేని కాంగ్రెస్ వాళ్ళంతా మోడీని దొంగ అంటారు. అయితే మోడీజీ రాగానే వీళ్ళ ఆటలన్నీ ఆగిపోయాయి. వీలైనంత మంది ఎక్కువ మందికి ఈ విషయాన్ని తెలిసేలా చేయండి. దేశం రక్షించబడాలంటే దేశ ద్రోహులను బయట పెట్టాలి. రాహుల్ గాంధీ లండన్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ముఖ్యాంశాలు: ప్రపంచంలోకెల్లా అతి చెత్త దేశం భారతదేశం. భారతదేశానికి ప్రాధాన్యత ఇవ్వద్దు. భారతదేశం మీరు అనుకునేంత మంచిది కాదు. భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదు, మీడియా హక్కులు లేవు, మైనారిటీ హక్కులు లేవు. భారతదేశంలో వ్యాపారం అంతా అంబానీ అదానీల గుప్పెట్లోనే. ఇతరులకు వ్యాపార అవకాశాలు ఎంతమాత్రం లేవు. భారతదేశంలో మీరు పెట్టుబడి పెట్టొద్దు, పెట్టారంటే మీ డబ్బంతా మాయమైపోతుంది. ఇక చివరిగా భారతదేశం పిరికి దేశం అన్న వీడు భారతదేశానికి ప్రధానమంత్రిగా కావాలనుకుంటున్నాడు. ఇలాంటి వాడిని ప్రధానమంత్రిగా గెలిపిస్తే భారతదేశం ఏమవుతుందో ఒకసారి ఆలోచించారా? దేశం మీద కనీస గౌరవ మర్యాద కూడా లేని నీచుడు, దేశం నాశనం అయిపోవాలని కోరుకునే దుర్మార్గుడు మనకి ప్రధానమంత్రి కావాలా? లేక దేశభక్తితో అనుక్షణం దేశ సంరక్షణ కోసమే పాటుపడే మోడీజీ, యోగీజీ లాంటి వాళ్ళు మనకు ప్రధానమంత్రులుగా కావాలా? ఎప్పటికైనా తెలుసుకోండి. ఇంకొక విషయం తెలుసా?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సరే తను ఓడిపోగానే ఎవరో ఒకళ్ళ మీద నెపం వేస్తుంది. 1990 ప్రాంతంలో రాజీవ్ గాంధీ ఓడిపోగానే అక్కడ బీజేపీ బ్యాలెట్ పేపర్లను మాయం చేసింది అని చెప్పి దుష్ప్రచారం చేశారు. అలాగే ఇంకా ఓడిపోయిన ప్రతిసారి రాహుల్ గాంధీ ఈవీఎంల మీద దుష్ప్రచారం చేయడం మొదలెట్టాడు. మరి గెలిచిన చోట్ల కూడా ఈవీఎంలే ఉన్నాయి కదా, అలాగే గెలిచిన చోట్ల కూడా బ్యాలెట్ పేపర్లే ఉన్నాయి కదా, అంటే అప్పుడు ఏమని చెప్పాలి? అలాగే గెలిచే సమయానికి అంటే 2014లో లేక 1990లో గెలిచే సమయానికి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీయే కదా. అధికార పార్టీ అయినప్పుడు అధికారులని నియమించిన పార్టీ కూడా అదే అయినప్పుడు వాళ్ళు చేయగలిగినంత ఫ్రాడ్ ఆర్ బ్రైబ్ ఇంకెవరైనా చేయగలుగుతారా? అంటే వాళ్ళే వచ్చి బయటకు వచ్చి చెప్తున్నారంటే అర్థం ఏంటి? అటువంటి ఫ్రాడ్ ఏదో వాళ్ళు చేశారనే కదా. ఎప్పటికైనా గుర్తించండి, భారతదేశం ప్రస్తుతానికి విశ్వగురువుగా మారుతోంది. ఇలాంటప్పుడు ఇలాంటి విషపురుగుల్ని దూరం ఉంచకపోతే మనం ఇంకా నాశనం అయిపోతాం. ఈ భారతదేశంలోనే ఆ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్న ఇంకా కొంతమంది విదేశీయులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆట కట్టించాలంటే మనం భారతీయ జనతా పార్టీ తప్ప వేరే పార్టీకి అవకాశం ఇవ్వకూడదు. ఇంకా చాలా దారుణమైన విషయం ఏంటో తెలుసా? అందరికీ తెలుసున్న నిజం ఏంటంటే చట్టం ప్రకారం హిందూ ధర్మంలో ఇవ్వబడిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవి మతం మారిన వెంటనే అవి వర్తించవు. కానీ ఈరోజు క్రైస్తవులు ఎంత దారుణంగా ఉన్నారంటే వాళ్ళ రికార్డు ప్రకారంగా హిందువులుగా ఉంచుకుని బయట మాత్రం వాళ్ళు క్రైస్తవులుగా స్పష్టంగా తిరుగుతూ వాళ్ళే అత్యున్నత స్థాయిలో ఉద్యోగాలు చేస్తూ ప్రజాధనాన్ని, అంటే నీ డబ్బు నా డబ్బు మనందరి డబ్బు కూడా పందికొక్కుల్లా తినేస్తున్నారు. ఆలోచించండి, ఏ పాఠశాల చూసినా హెచ్ఎంలు వాళ్లే, ఏ కాలేజీ చూసినా ప్రిన్సిపాళ్ళు వాళ్లే ప్రభుత్వ పరంగా. ఎందుకని వాళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనుభవిస్తూ అక్కడ బయట మాత్రం వాళ్ళు క్రైస్తవులుగానే పూర్తిగా చలామణి అవుతున్నారు. చట్టం ప్రకారం ఇది పరిపూర్ణమైన నేరం. చట్టం పరంగా ఇంతటి నేరం చేస్తున్నా వీళ్ళని ఎవరూ ఆపలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళ వెనకాల ప్రభుత్వాలు, అంటే ప్రాంతీయ ప్రభుత్వాల యొక్క అండదండలు బలంగా ఉన్నాయి. అలాగే గో సంరక్షణ చట్టం అనేది కేంద్ర స్థాయిలో చేయలేకపోయినా రాష్ట్ర స్థాయిలో ఎక్కడా చేయట్లేదు. పర్యావరణం బాగుంటేనే మనందరం బాగుంటాం, గోవు బాగుంటేనే పర్యావరణం బాగుంటుంది. అలా మనల్ని అనుక్షణం నిరంతరం కాపాడే గోమాతల్ని అనుదినం వధలతోటి చంపేస్తూ ఉంటే దాని మీద ఒక్క చట్టం కూడా చేయట్లేదు. అది కూడా కేవలం ఎప్పటి నుంచో వేళ్ళూనుకుని బలంగా ఓటు బ్యాంక్గా మారిపోయిన వారి యొక్క పరిస్థితి.
ఇక మూడోది లవ్ జిహాద్. లవ్ జిహాద్ పేరుతో ప్రతిరోజు ఏదో ఒక మూలన ఒక ఆడపిల్ల అసూలు బాస్తోంది. ఇదంతా కూడా ఎవరి వలన జరుగుతుందని స్పష్టంగా తెలుసు. అంత స్పష్టంగా తెలిసిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా సరిగ్గా జైల్లో పెట్టి కానీ ఒక్కరిని శిక్షించడం జరగలేదు. లవ్ జిహాద్ పేరుతో ఆడపిల్లని చంపిన వాడిని వెంటనే ఉరి తీయాలి, వాడి యొక్క కుటుంబాన్ని భారతదేశం యొక్క పౌరసత్వం నుంచి దూరం చేయాలి. ఇటువంటి చట్టాలు రావాలి. ఇవి రావాలంటే ఒక్క రోజులో జరిగే పనులు కాదు. ఎందుకంటే ఈ దరిద్రం మనకి 70 సంవత్సరాలుగా మన మీద బలంగా రుద్దబడింది, బలంగా బలపడింది. ఈరోజు ఒక్క రోజులో మనం చేయగలిగేది కాదు. అప్పటికీ 10 సంవత్సరాల వ్యవధిలో మోడీ గారు ఎన్నో సంస్కరణలు చేశారు. ఇంకా సంస్కరణలు రావాలి అంటే ఇంకా కొంతకాలం భారతీయ జనతా పార్టీ రావాలి. భారతీయ జనతా పార్టీ అధీనంలోనే భారతదేశం హిందూ దేశంగా ప్రకటించబడాలి. ఇదేమిటి భారతదేశం హిందూ దేశం అంటున్నారు? మరి దేశ విభజన చేసింది ఆ ప్రాతిపదిక మీదే కదా. ముస్లింలకు పాకిస్తాను, హిందువులకు హిందూస్థాను అని దేశ విభజన చేస్తే ముస్లింలు పాకిస్తాను అలాగే ఉండగా గాంధీ దుర్మార్గంతో హిందూస్థాన్లో కూడా ముస్లింలు ఉండొచ్చు అనే మాటను మొదలెట్టారు. ఆ తర్వాత 50 దశకంలో నెహ్రూ వక్ఫ్ చట్టం అనే ఒక దుర్మార్గపు చట్టాన్ని తీసుకొచ్చాడు. తద్వారా ముస్లింలకు బలమైన హక్కులను కల్పించడం కోసం, భూబకాసురులుగా మార్చడం కోసం. ఆ తర్వాత 1975లో ఇందిరాగాంధీ అక్రమంగా రాజ్యాంగానికి ముసుగు వేసి ఎమర్జెన్సీ తీసుకొచ్చింది, అత్యవసర పరిస్థితి. ఆ ఎమర్జెన్సీ కాలంలో భారతదేశం యొక్క రాజ్యాంగంలో సమూలమైన మార్పు చేసింది. అదే సెక్యులరిజం అనే పదాన్ని, అంటే లౌకికవాదం అనే పదాన్ని రాజ్యాంగంలో చొప్పించింది. అంటే అప్పటికీ భారతదేశం హిందుస్థాన్గా హిందువుల రాజ్యంగా ఉంటే దానిని మతతత్వ రాజ్యం కాదు అని స్పష్టంగా లౌకిక రాజ్యం అనే మాటని చొప్పించింది. తర్వాత 1991లో అదే కాంగ్రెస్ ప్రభుత్వం పివి నరసింహారావు హయాంలో ప్రార్థనా స్థలాల చట్టాన్ని చేశారు. ఆ చట్టం ప్రకారం స్వాతంత్రానికి పూర్వం ఎవరు ఏ మతం వారి ఆధీనంలో ఉన్న ఆస్తి వారిదే అని, ఆ లెక్క ప్రకారం అయోధ్య, మథుర ఇవన్నీ కూడా ముస్లింల ఆధీనంలో ఉండిపోతాయి. అంటే హిందువులకి పీకలు నొక్కుతూనే ఉన్నారు. అదే 1990 ప్రాంతంలో కాశ్మీర్ ఫైల్స్ జరిగింది. లక్షలాది మంది కాశ్మీరీ పండితులను ఊచకోతలు కోసి తరిమేశారు. చాలా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అతిపెద్ద జినోసైడ్ అనేది అదే అనే విషయం అందరికీ తెలుసు. ఇక ఆ తర్వాత కేరళ ఫైల్స్, బెంగాల్ ఫైల్స్ ఒక రకం కాదు, అధికారం చేతిలో ఉన్నా లేకపోయినా సరే ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ హిందువులను ఊచకోత కోస్తూ కాంగ్రెస్ పార్టీ పబ్బం గడుపుతోంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి హిందువులారా, మన మధ్యలో ఒక పెద్ద విషాన్ని నాటారు. అదేంటంటే బ్రాహ్మణ ద్వేషం. బ్రాహ్మణుడు అని కనిపిస్తే వాడిని చంపేయాలనే స్థాయిలో ద్వేషాన్ని రగిలిస్తున్నారు. బ్రాహ్మణుడు లేకపోతే ఏ ప్రాంతము అభివృద్ధి చెందదు, నిలబడి ఉండదు.
అటువంటి బ్రాహ్మణులను గ్రామాల నుంచి తరిమేసే ఏర్పాట్లు చేశారు. ఎన్నో గ్రామాల నుంచి బ్రాహ్మణులను తరిమేశారు. ఇప్పటికీ అరకొర జీవితాలతోటి బతుకుతూ చావు బతుకుల మధ్యన బతుకుతున్న బ్రాహ్మణులు ఎన్నో అవస్థలు పడుతుంటే వాళ్ళ మీద ద్వేషంతో ఎన్నో రకాలుగా సినిమాలు కానీ, సోషల్ మీడియా కానీ, ఎంతోమంది నీచుల ద్వారా కానీ ద్వేషాన్ని రగిలిస్తున్నారు. ఎప్పటికైనా కళ్ళు తెరవండి. మన శాస్త్రం, ధర్మశాస్త్రం ఒకటే చెప్తుంది, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అని. గోవులు బ్రాహ్మణులు బాగున్నంతసేపే లోకాలు బాగుంటాయి, వాటికి ఇబ్బంది కలిగిన నాడు లోకాలు నాశనం అయిపోతాయని. భారతదేశం స్వాతంత్రం కోల్పోవడానికి, విదేశాలకు భారతదేశాన్ని అమ్మేయడానికి గుంటనక్కల్లా ఎదురు చూస్తున్న ఈ కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్టులు ఇత్యాదులందరూ కూడా కలిపి నూరిపోస్తున్న విషమే బ్రాహ్మణ ద్వేషం. ఎప్పటికైనా ఆ నిజాన్ని కూడా గ్రహించండి. అందరూ కూడా ఇకనైనా కళ్ళు తెరిచి కాంగ్రెస్ హేతువాదులు, నాస్తికులు, క్రైస్తవులు ఇవన్నీ కూడా పనిచేస్తుంది ఒకదానికోసమే. కమ్యూనిస్టులు వీళ్ళందరూ పనిచేస్తుంది ఒకదానికోసమే, భారతదేశాన్ని నాశనం చేసి విదేశీ హస్తగతం చేయడం కోసం. వాళ్ళు క్రైస్తవంగా మార్చడానికి ప్రయత్నిస్తారు, తర్వాత ఇస్లాం వచ్చి ఆక్రమిస్తుంది. అంటే భారతదేశాన్ని ఇస్లామీకరణం చేయడం కోసం ఎన్నో శక్తులు పనిచేస్తున్నాయి. భారతదేశాన్ని భారతదేశంలో ఉంచడం కోసం ప్రయత్నిస్తున్న ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇప్పటికైనా ఈ నిజాన్ని గుర్తించండి. చాలామంది గుర్తించారు కాబట్టే కాంగ్రెస్ పాతాళం వైపు ప్రయాణం చేస్తోంది. ఇంకా కొంతమందికి ఆ బలహీనత ఉండిపోయింది. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరండి. మేరా భారత్ మహాన్, జై హింద్. మనసుతో తెలుసుకోండి, హృదయంతో ఆలోచన.